హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు కదా. మనము ఈ వీడియోలో వచ్చేసరికి కరివేపాకు, దీన్ని ఇంగ్లీష్లో curry leaves అంటారండి. మనము కరివేపాకు గురించి మనము అసలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన భారతదేశంలో మరీ ముఖ్యంగా మన andhra pradesh అలానే తెలంగాణ ఏదైతే రాష్ట్రాలు ఉన్నాయో వాటిలో మనకి కూరల్లో కానీ పులుసులో కానీ అన్నిట్లో పచ్చళ్ళలో కానీ ఈ కరివేపాకుని ఎక్కువగా యూజ్ చేస్తారండి. కరివేపాకు లేకుండా ఏ కూర అలానే ఏ పచ్చడి ఏ పులుసు అనేది మనకి తయారనేది అవ్వదు. అలాంటి కరివేపాకు అనేది ఎలా పెరుగుతుంది అనే దాని గురించి మనందరికీ ఒక అవగాహన అనేది ఉండాలండి. కరివేపాకు అనేది చెట్లు అనేది చాలా చిన్నవి. మీరు కనుక చూస్తే కరివేపాకు చెట్లు అనేది ఇవ్వండి. మనకి కరివేపాకు ప్రతి ఒక్క ఇంట్లో పెరట్లో మనకి కనిపిస్తుంది. మరి మీ అందరికీ తెలియనిదేం కాదు, కాకపోతే తెలిసిందే. కానీ ఈ కరివేపాకుని మనం భారీ స్థాయిలో పెద్ద పెద్ద హోటళ్ళకి అలానే పెద్ద పెద్ద సిటీలకి మనము పంపించాలంటే దీన్ని వాణిజ్యపరంగా పంట అనేది పండించాల్సి ఉంటుందండి. దీనికోసము మనము చేలోనే కరివేపాకు తోటలు అనేది తయారు అనేది చేసుకుంటాము. అలానే కరివేపాకు సంబంధించి మనం ఏదైతే ఉంటాయో కరివేపాకు సంబంధించి ఆ తోటలు అనేది పెంచడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా మనం అసలు కరివేపాకు గురించి తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఎంతోగానో ఉంటుంది. అయితే మనము కరివేపాకు అనేది ఏ పంట కాలాల్లో ఎలా ఏ విధంగా మనకి పండుతుందనే అంశం గురించి మనం తెలుసుకోవాలండి. మనం కనుక చూస్తే కరివేపాకు అనేది తోటల రూపంలో మనము పెంచాలంటే మరీ ముఖ్యంగా మనకి ఈ యొక్క నేలల్లో ఏదైతే నీరు ఉండని నేలల్లో మనము ఈ యొక్క కరివేపాకును అనేది పండించడానికి అవకాశం ఉంటుందండి. అలానే నీరు ఎక్కువ నిల్వ ఉండే నేలలు అనేది ఈ కరివేపాకు అనేది పనికిరావు. మనం కనుక కరివేపాకు సంబంధించి మరీ ముఖ్యంగా మనకి ఈ యొక్క నల్లరేగడి నేలల్లో నీళ్ళు అనేది నిల్వ ఉంటుంది. ఈ నల్లరేగడి నేలలో నీళ్ళకి నిల్వ ఉండటం వల్ల కరివేపాకు పంట అనేది పనికిరాదు. అలానే నీరు ఇంకిపోయే ఒండ్రు నేలలు, అలానే నీరు నిల్వ ఉండకుండా ఉండే గరప నేలలు అనేది కరివేపాకు పంటకు చాలా అనుకూలంగా ఉంటాయండి. అంతేకాకుండా కరివేపాకు అనేది మనకి ఈ యొక్క అన్ని భారతీయ వంటకాలు అనేది ఉపయోగిస్తారు. మరీ ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ప్రతి కూరలోనూ కరివేపాకు అనేది మనకి ఉపయోగించడం అనేది జరుగుతుంది. మనం కనుక కరివేపాకు పంటకి ఉష్ణోగ్రత కనుక చూస్తే మరీ ముఖ్యంగా కరివేపాకు పంటకి ఇరవై ఏడు నుంచి ముప్పై ఎనిమిది సెంటీగ్రేడ్స్ అధిక ఉష్ణోగ్రత ఉంటుందండి. అత్యల్ప ఉష్ణోగ్రత పదిహేను సెంటీగ్రేడ్స్ అనేది ఈ యొక్క కరివేపాకు పంటకి అనేది కావాల్సింది. అలానే కరివేపాకు అత్యంత సువాసనను ఇస్తుందండి. అలానే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా మనము కరివేపాకు అనేది పేర్కొనవచ్చు. కరివేపాకు అనేది పొదల రూపంలో ఉండే బహువార్షిక బహుపద మొక్క అండి. మీరు చూస్తే కనుక మనకి పొద రూపంలో కనిపిస్తుంది ఈ కరివేపాకు అనేది. ఈ విధంగా మనం కరివేపాకును బహువార్షిక బహుపద మొక్కగా మనము పేర్కొనవచ్చు. ఇది మనకి ప్రధానంగా కరివేపాకు సంబంధించి.
చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు ఈ యొక్క తోట అండి. కరివేపాకు అనేది మీకు అందులో ఫస్ట్ మొదటగా మనము వీడియోలో మొక్కల రూపంలో ఎక్స్ప్లెనేషన్ చేసుకున్న తోట మొత్తం చూస్తారని మీకు నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. తోట అంతా చూడండి, మీకు కనిపిస్తుంది. ఇదంతా కూడా కరివేపాకు కనిపించేదల్లా మనం ఇంట్లో పెంచుకునే ఒక మొక్క కాదు, అంతా కరివేపాకు తోట అండి. ఈ విధంగా కరివేపాకు అనేది చేనులో మనం తోటగా పెంచుకుంటాము. ఇది ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.